కృష్ణా గోదావరి నదుల్లో ఎగువ నుంచి వస్తున్న ప్రవాహాలను సద్వినియోగం చేసుకునేలా కార్యాచరణ ఉండాలని ముఖ్యమంత్రి చంద్రబాబు అధికారులను ఆదేశించారు. ప్రస్తుతం ఎగువ నుంచి కొనసాగుతున్న ప్రవాహాలతో ప్రాజెక్టులన్నీ పూర్తిగా నింపాలని సూచించారు. రాష్ట్రంలోని చెరువులు నిండేందుకు తగిన ప్రణాళికలు చేయాలన్నారు. ప్రత్యేకించి రాయలసీమలోని చెరువుల్ని తక్షణం నింపేందుకు చర్యలు చేపట్టాలని ముఖ్యమంత్రి స్పష్టం చేశారు.
సచివాలయంలో జలవనరుల శాఖపై సీఎం సమీక్ష నిర్వహించారు. సముద్రంలోకి వృధాగా పోతున్న నీటిని కాల్వల ద్వారా చెరువుల్లోకి మళ్లించాలని అధికారులను ఆదేశించారు. ప్రధాన కాలువల నుంచి ఫీడర్ కెనాల్స్కు ఉన్న అడ్డంకులను సరిచేసి నీటిని సరఫరా చేయాలని స్పష్టం చేశారు. అడ్డంకులు తొలగించి నీరు అందిస్తేనే ప్రజలు, రైతులకు ప్రయోజనం కలుగుతుందన్నారు. కుప్పం వరకు నీళ్లు తీసుకెళ్లినట్లే మిగతా ప్రాంతాలకు నీరు వెళ్లేలా చర్యలు చేపట్టాలన్నారు. సీమలోని చెరువులు నింపేందుకు ఎంత నీరు అవసరం, ఎక్కడెక్కడ అడ్డంకులు ఉన్నాయన్న అంశాలను గుర్తించి వాటిని సరిచేయాలన్నారు. తెలుగుగంగ, కుందు నదుల విస్తరణ జరిగితేనే నీటిని దిగువన రిజర్వాయర్లకు తరలించేందుకు అవకాశముంటుందని అధికారులు సీఎంకు వివరించారు. ప్రస్తుతం హంద్రీనీవా ప్రధాన కాలువ నుంచి రాయలసీమలోని జిల్లాలకు నీరు అందుతోందని, సోమశిల, కండలేరు రిజర్వాయర్లను త్వరగా నింపాలని ఆదేశించారు. కుప్పం, పలమనేరు, పుంగనూరు, మదనపల్లిలోని చెరువులను ఈ నీటి ద్వారా నింపాలన్నారు. నిప్పులవాగు, కుందు విస్తరణ ద్వారా ముప్పై ఐదు టీఎంసీల నీటిని తరలించేందుకు ఆస్కారం ఉందని అధికారులు వివరించారు. మరో మూడు రోజుల్లో సోమశిల నిండుతుందని, కండలేరు రిజర్వాయర్ నింపేందుకు మరికొంత సమయం పట్టే అవకాశముందని తెలిపారు. జీడిపల్లి నుంచి పీఏబీఆర్కు, అక్కడి నుంచి చిత్రావతి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్లను నింపాలని సీఎం స్పష్టం చేశారు. గాలేరు నగరి ద్వారా కడపకు, పేరూరు, బీటీపీ ద్వారా హిందూపూర్కు, మదనపల్లె, తంబళ్లపల్లిలకు, అడవిపల్లి రిజర్వాయర్ నుంచి చిత్తూరు వరకు నీళ్లు తీసుకెళ్లేందుకు బ్లూ ప్రింట్ సిద్ధం చేయాలన్నారు. రాష్ట్రంలో భూగర్భ జలాలు రీఛార్జ్ చేసే అంశంపైనా దృష్టి పెట్టాలన్నారు. పోలవరం ఎడమ కాల్వ పనులు నిర్దేశిత గడువులోగా పూర్తి చేయాలని సీఎం ఆదేశించారు. నిధులకు ఇబ్బంది లేదని, పనులు వేగంగా పూర్తి చేయాలని స్పష్టం చేశారు. ఉత్తరాంధ్ర ప్రాజెక్టులను ప్రాధాన్యతా క్రమంలో పూర్తి చేయాలని, వంశధార, నాగావళి, చంపావతి నదులను అనుసంధానించేందుకు ఏం పనులు చేపట్టాలన్న అంశాన్ని గుర్తించాలని, రూల్స్ కోసం కాదు రిజల్ట్స్ కోసం పనిచేయాలని అధికారులకు సూచించారు.